నమస్తే, welcome to today tomorrow. నేను మీ నరేష్. ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి 10 టికెట్లు అనౌన్స్ చేశారు. దీనికి సంబంధించి అఫీషియల్గా ప్రకటన కూడా వచ్చేసింది. మొత్తానికి ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ 4 సీట్లనే కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. ఒకవైపు భారతీయ జనతా పార్టీ దూకుడుగా సీట్లను ప్రకటిస్తూ ఉంటే కాంగ్రెస్ మాత్రం మెల్లగా అడుగులు వేసింది. అందరూ కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఇంత స్లోగా ఉంది, ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా, ఎందుకు ఇంత స్లోగా అభ్యర్థులను ప్రకటిస్తున్నారు అనే ఒక డౌట్ కూడా వచ్చింది. కాకపోతే భారతీయ జనతా పార్టీ అసెంబ్లీలో చేసినటువంటి తప్పు చేయలేదు. రెగ్యులర్గా భారతీయ జనతా పార్టీ స్లోగా ప్రకటించింది. గత ఎన్నికలు పోలిస్తే మొన్న ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ మెల్లిగా అభ్యర్థులను ప్రకటించింది. ఆల్రెడీ ఆ నియోజకవర్గాల్లో అభ్యర్థులు పోటీ లేకున్నా కూడా అభ్యర్థులను 1, 2, 3 లిస్టు లాగా లేటుగా అభ్యర్థులను ప్రకటించింది. కానీ ఈసారి ఆ తప్పు చేయకుండా భారతీయ జనతా పార్టీ ముందుగానే అభ్యర్థులను అందరినీ కూడా ప్రకటించేసింది. మెజారిటీ మ్యాక్సిమం అభ్యర్థులను ప్రకటించింది. కాంగ్రెస్ పార్టీ కేవలం నలుగురినే ప్రకటించింది. ఒకటి మహబూబ్ నగర్ మొట్టమొదటి సీటు వంశీచంద్ రెడ్డిని ముఖ్యమంత్రి revanth reddy స్వయంగా ప్రకటించారు. ఇక తర్వాత మహబూబాబాద్ నుంచి మాజీ మంత్రి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బలరాం నాయక్ని ప్రకటించేశారు. ఇక తర్వాత జహీరాబాద్ సురేష్ షెట్కర్ని జహీరాబాద్ పార్టీ క్యాండిడేట్గా కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. ఇక ఆ తర్వాత jana reddy, మాజీ మంత్రి హోంమంత్రి jana reddy కుమారుడు రఘువీర్ రెడ్డికి నల్గొండ టికెట్ని కేటాయించింది. ఇక 10 మందితో కూడిన లిస్టు నిన్నటి నుంచి చక్కర్లు కొడుతుంది. ఈరోజు అఫీషియల్గా అనౌన్స్ అవుతుందని చెప్పి పేపర్లో కూడా రావడం జరిగింది. దానికి సంబంధించి ఒక్కసారి చూసుకుంటే కనుక మెదక్ నుంచి నీలం మధు ముదిరాజ్, ముదిరాజ్ సామాజిక వర్గం, ఆయనకు మంచి ఫాలోయింగ్ ఉంది. మనం చూసినాం మొన్న పటాన్చెరు టికెట్ లాస్ట్ మినిట్లో మిస్ అయ్యి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ కాటా శ్రీనివాస్ గౌడ్కి టికెట్ కేటాయించడం జరిగింది. అలాంటి మధు ముదిరాజ్కి, నీలం మధు ముదిరాజ్కి మెదక్ నుంచి భర్త కన్ఫర్మ్ చేసింది కాంగ్రెస్ పార్టీ. మెదక్ నుంచి నీలం మధు ముదిరాజు, అలాగే వరంగల్ నుంచి పసునూరి దయాకర్ టికెట్ కేటాయించింది కాంగ్రెస్ పార్టీ. కరీంనగర్ నుంచి ప్రవీణ్ రెడ్డికి టికెట్ కేటాయించింది. అలాగే నిజామాబాద్ నుంచి మాజీ మంత్రి జీవన్ రెడ్డికి టికెట్ని కేటాయించింది కాంగ్రెస్ పార్టీ. అలాగే మల్కాజ్గిరి నుంచి సునీతా మహేందర్ రెడ్డి, యాక్చువల్గా సునీతా మహేందర్ రెడ్డికి చేవెళ్ళ నుంచి బర్త్ కన్ఫర్మ్ అయినప్పటికీ చేవెళ్ళ సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి ఆయన బీఆర్ఎస్ కారు దిగి కాంగ్రెస్ హస్తం గూటికి చేరారు. సో రంజిత్ రెడ్డికి చేవెళ్ళ కన్ఫర్మ్ చేసి ఇటు మల్కాజ్గిరికి సునీతా మహేందర్ రెడ్డిని కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఇక సికింద్రాబాద్ నుంచి దానం నాగేందర్, ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్ రీసెంట్గా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చారు. ఆయనకు సికింద్రాబాద్ సీట్ని కన్ఫర్మ్ చేసింది కాంగ్రెస్ పార్టీ. అలాగే హైదరాబాద్ నుంచి ఆలీ మస్కతి, నాగర్ కర్నూలు నుంచి మల్లు రవి, అదేవిధంగా ఆదిలాబాద్ నుంచి అది ఒక ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గం, అక్కడ నుంచి డాక్టర్ సుమలతకి టికెట్ని కేటాయించారు. ఇక ఆదిలాబాద్లో బీఆర్ఎస్ నుంచి ఆత్రం సకు, అలాగే బీజేపీ నుంచి నగేష్ ఉన్నారు. బీజేపీ సిట్టింగ్ ఎంపీ సోయం బాబురావుని కాదని నగేష్ని కేటాయించడం జరిగింది. అలాగే బీఆర్ఎస్ అతనం సక్కుకి ఇచ్చారు. సో ఆదిలాబాద్ నుంచి డాక్టర్ సుమలతకైతే కాంగ్రెస్ పార్టీ టికెట్ కేటాయించింది. మొత్తంగా 10 సీట్లను అఫీషియల్గా కన్ఫర్మ్ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇంకా 2-3 సీట్లను కాంగ్రెస్ పార్టీ ప్రకటించే అవకాశం ఉంది. దీన్ని కూడా త్వరలోనే ప్రకటిస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు చెబుతున్నారు.